ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో సవరించిన బడ్జెట్ అంచనాలోని ముగింపు నిల్వ నాలుగు కోట్ల తొంభై నాలుగు లక్షల డెబ్బై మూడు వేల ఇరవై రెండు రూపాయలను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరములకు ప్రారంభ నిల్వగా తీసుకొని బడ్జెట్ వివరములు చూపడమైనవి. ప్రారంభ నిల్వ నాలుగు కోట్ల తొంభై నాలుగు లక్షల డెబ్బై మూడు వేల ఇరవై రెండు రూపాయలు. సాధారణ మరియు మూలధనము జమలు పదిహేడు కోట్ల తొంభై మూడు వేల నలభై తొమ్మిది వేలు. మొత్తము ఆదాయము ఇరవై రెండు కోట్ల ఎనభై ఎనభై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల ఇరవై రెండు రూపాయలు. సాధారణ మూలధనము ఖర్చులు పదిహేడు కోట్ల ఇరవై ఐదు లక్షల పంతొమ్మిది వేలు. అంత్య నిల్వ ఐదు కోట్ల అరవై మూడు లక్షల. Buchireddypalem నగర పంచాయతీ సవరించిన బడ్జెట్ అంచనాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మరియు బడ్జెట్ అంచనాలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెవెన్యూ జమలు మొత్తము ఎనిమిది కోట్ల యాభై ఆరు లక్షల తొంభై తొంభై తొమ్మిది వేలు. Buchireddypalem నగర పంచాయతీ సవరించిన బడ్జెట్ అంచనాలు ఇరవై నాలుగు ఇరవై ఐదు మరియు బడ్జెట్ అంచనాలు ఇరవై ఐదు ఇరవై ఆరు రెవెన్యూ ఖర్చులు మొత్తము ఏడు కోట్ల ఎనభై ఎనభై ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేలు.
ఎందుకు ఎందుకు జలవడం కూడా చేయలేదు.
చిన్నగా చిన్నగా తొందర
ఎందుకు ఇది ఏకగ్రీవం ఏకగ్రీవంగా తీర్మానం చేయాలి.
ఆ ఏక ఏకగ్రీవంగా ఆమోదం నిలబడింది సార్.
ఎందుకమ్మా మీకు టైం వేస్ట్.
తీసేయండి. దేనికి మళ్ళీ అదొకటి గంట
వేస్ట్ టైం ఇరవై నిమిషాలు.
నెక్స్ట్ కార్యక్రమం చేసేయండి.
నీవు టెన్షన్ పడి మళ్ళీ పడిపోయి నీవు టెన్షన్ పడి మళ్ళీ పడిపోయి మళ్ళీ కాలు మళ్ళీ నాలుగు మేమేం చేయించాము.
ఈనాటి బడ్జెట్ సమావేశం కౌన్సిలర్స్ అందరూ ఏకగ్రీవంగా ఆమోదించడం అయినది. అందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంకా పన్నెండు గంటలది కూడా ఇప్పుడే స్టార్ట్ చేస్తావా?
అది కూడా చేసింది సార్, దేనికి అయిపోద్ది.
దానికి టైం కావాలా?
ఏం ఏం వచ్చిన వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు.
ఎవరు వచ్చినా రాకపోతే రాకపోతే ఆ టీ బ్రేక్ తీసుకొని టీలు అన్నీ పెట్టండి, తాగుతాం.
అది కానీ
అవి పెట్ట గోపి, అవి చెప్పు ఆయనకి. స్పెషల్ ఐటమ్
యానాది
సుధాకర్ రెడ్డి, సుధాకర్ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు.
యానాది
మళ్ళీ చూసుకొని ఫోన్ చేస్తాను.
దాదాపు ప్రమిలక్క నీ కోసమే మీటింగ్ పెడతా స్టార్ట్ చేశారా?
ఆడ పో.